ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి పట్టు శారీస్లో అతి తక్కువ ప్రైస్ అండి. మీకు కేవలం 750 రూపీస్కే పట్టు శారీస్ అండి. చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే, అంతా కూడా బెనారస్ క్వాలిటీలో ఉంటాయండి. హెవీ బార్డర్ వచ్చేస్తుంది, సింగిల్ బార్డర్ వస్తుంది. బార్డర్ కాంబినేషన్ కానీ శారీ కాంబినేషన్ కానీ చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ప్రైస్ తక్కువ పెట్టామని చెప్పేసి శారీస్ తక్కువ క్వాలిటీ కదండి, మంచి క్వాలిటీ శారీస్. ఇప్పుడైతే ప్రైజెస్ కొంచెం తగ్గే ఈ టైప్లో వచ్చిన శారీస్, అందుకోసం 750కే వస్తున్నాయి శారీస్ అయితే. క్వాలిటీ చాలా బాగున్నాయి. మీకు ఇది బ్లౌజ్ కాంబినేషన్ అయితే సపరేట్ వస్తుందండి, బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది, రిచ్ పల్లో ఉంటుంది, సింగిల్ బార్డర్ వస్తుందండి. బార్డర్ కూడా చూడండి ఎంత క్లాస్గా ఉంటుందో. సింగిల్ బార్డర్ వచ్చేసి హెవీ బార్డర్ ఇచ్చేసారు. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయి కలర్స్. కేవలం 750 అండి, 750 రూపాయలకి బెనారస్ పట్టు క్వాలిటీ శారీస్ వస్తున్నాయండి మన ఛానల్లో. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి వీడియోలు ఇంకా మంచి మంచి వస్తాయి. This pink colour sari అండి, గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది. పళ్ళు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇదే గ్రీన్ కలర్ కాంబినేషన్లో స్మాల్ డిజైన్తో బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా చెక్ టైప్లో డిజైన్ ఇచ్చేసి చాలా బాగుందండి, సింపుల్గా ఉంటుంది. Just royal blue colour. Next వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇదైతే పర్పుల్ కలర్ అండి, ఇది మెయిన్ కలర్, చాలామంది అడుగుతుంటారు ఈ పర్పుల్ కలర్ అయితే. గ్రీన్ కలర్ పళ్ళు కాంబినేషన్ వస్తుంది ఈ విధంగా. బ్లౌజ్ కూడా ఇదే కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. వీటిలో మీకు ఏదైనా శారీస్ కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఓన్లీ వాట్సాప్ నెంబర్ అండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఏ శారీ కావాలన్నా కొరియర్ చేస్తామండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఎక్కడికైనా కూడా. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.